మీ వివాహ జీవితము, కుటుంబము ఎప్పుడు సమస్యలతోటి మీ ఇంట్లో గొడవలకు కానీ మీ కుటుంబాల విచ్ఛిన్నం అవటానికి కానీ కారణము దిష్టి. చాలా మంచి కుటుంబాలు చూడగానే మీకు తెలవకుండా, తెలిసిన వాళ్ళు కూడా, దగ్గర వాళ్ళు కూడా వాళ్ళకి తెలవకుండానే దిష్టి పెట్టడం వలన కాలసర్ప దోషం ఏర్పడి విపరీతమైన బాధలు మీకు తెలవకుండానే స్టార్టింగ్లో చాలా చిన్నగానే ఉంటాయి, తర్వాత పెద్ద పెద్ద అవుతాయి. ఇప్పుడు కూడా కుటుంబము చాలా సుఖంగా, సంతోషంగా, సంపన్నవంతంగా, అందరికీ ఆదర్శవంతంగా ఉండాలి. ఏ రకమైన ఇబ్బందులు ఏర్పడినా కూడా దానికి దిష్టే కారణమని తెలుసుకోండి. వివాహం జరిగిన తర్వాత రోజు ఇల్లు ఒక స్వర్గంగా ఉండాలంటే అదృష్టరత్న ధారణ ఇంట్లో వాళ్ళు అందరూ చేయండి. కనీసం యజమానితో అన్న చేయించండి, లేకపోతే కనీసం మిస్సెస్తో అన్న చేయించండి. జీవితం అద్భుతంగా మారడానికి అదృష్టరత్న ధారణ ఒకటే ఉపయోగపడుతుంది, వేరేది ఏది కూడా మీకు చేయలేదు. ఎందుకంటే ఏ టైంలో ఎలాంటి కాలసర్పదం ఏర్పడదో, ఎలాంటి దిష్టి ఏర్పడుతుందో, ఎలాంటి కష్ట నష్టాలు ఏర్పడతాయో ఎవరు గమనించలేరు. ఓన్లీ అదృష్టరత్నం మాత్రమే అలాంటి వాటిని మీ దగ్గరికి కూడా రాకుండా, ఎదురుకుండా చెడు అనేది లేకుండా చేసి విపరీతమైన సుఖ సంపదలు కలిగజేస్తుంది. కాబట్టి అదృష్టరత్నం ధారణ చేయండి, జీవితం అద్భుతంగా మారుద్ది. శుభం భూయాత్.
నవంబర్ ఫోర్టీన్త్ రోజు వచ్చి మీ దగ్గరకు వచ్చి స్వీట్స్ ఇచ్చి మీ దగ్గర మళ్ళీ ఆశీర్వాదం తీసుకున్నాను. మళ్ళీ ఒక రెండు వెంచర్స్ వచ్చినాయి. టెన్ డేస్ బిఫోర్ ఒక త్రీ క్రోర్స్ కు సంబంధించిన ఒకటి వెంచర్ డిటిపిసి లేఅవుట్ వెంచర్ వచ్చింది మనకు. దగ్గరకు వచ్చిన తర్వాత పెట్టుబడి లేకుండా సంపాదించడం ఎలా అనేది మీ దగ్గరకు వచ్చిన తర్వాత అన్ని మాకు జరుగుతున్నాయి.
టూ వీక్స్ నుంచి ఒకటి ప్రాబ్లం ఉందండి మా బిజినెస్ రిలేటెడ్. మొన్న ఇది వేసుకున్న వెంటనే అది ప్రాబ్లమ్ ఇమీడియట్గానే సాల్వ్ అయిపోయింది. నా ఫ్యూచర్లో ఇప్పుడు వేరే పెద్ద ప్రాజెక్ట్స్ రెండు మూడు ఉన్నాయండి. నెక్స్ట్ నేను అనుకున్నది సక్సెస్ అయితే ఎగ్జాక్ట్గా చెప్పలేనండి.
ఇంకా అప్పుడు ఇలా ఎన్నని చెప్పలేము, చెప్పలేనండి.
మినిమం అయితే ఒక ట్వంటీ ఫైవ్ వరకు అయితే అనుకుంటున్నాను.
ట్వంటీ ఫైవ్ క్రోర్స్ వస్తుంది.
అవును.
మా ఛానల్కు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మీ అదృష్టం మొదలవుతుంది. Adrustar Jewels సందర్శించండి. ఏఎస్ రావు నగర్, కాప్రా, హైదరాబాద్.